రే కుర్రాళ్ళు లోపలికి ఇద్దరు ఎక్కండి, ఎక్కండి, కొంతమంది ఎక్కండి అందరూ.
రాబోయే ఎగ్జామ్ ఫీజులు అన్ని కట్టించేసుకున్నారు కదయ్యా.
కట్టించేసుకుంటారు అట్లా అట్లా మాత్రం బ్రహ్మాండంగా తీసుకుంటారు. డౌట్ ఏం లేదు.
రాబోయే ఎగ్జామ్ ఫీజులు అన్ని కట్టించేసుకున్నారు కదయ్యా.
అన్ని ఫీజులు తీసుకుంటారు. రెస్పాన్స్ ఎవరు?
వచ్చిన డిపాజిట్లు కట్టించుకున్నారు కదయ్యా.
రెస్పాన్స్ లేదా?
ఎన్ని రూపాయలు తిన్నారయ్యా మీరు? మేము ఎప్పుడైనా బాధపడ్డామేటయ్యా? చచ్చిపోయిన నా కొడుకుని కూడా చూపించవేటరా నువ్వు? ఒరే నీ కొడుకు చచ్చిపోతే అలా బిల్లేసుకుంటావా? ఇవాళ నీ కొడుకు చచ్చిపోయాడు అన్ని రోజులు నువ్వు అలా బిల్లేసుకుంటావా? నువ్వు అలా ఎడుతావు నడు రోడ్డు మీద, డబ్బు కట్టిన రోడ్డు మీద పడుకుని ఎడుతావా నువ్వు అలాగా? నాకులేగా నువ్వు ఏడవు కదా.
రే కుర్రాళ్ళు లోపలికి ఇద్దరు ఎక్కండి, ఎక్కండి, కొంతమంది ఎక్కండి అందరూ.
రాబోయే ఎగ్జామ్ ఫీజులు అన్ని కట్టించేసుకున్నారు కదయ్యా.
కట్టించేసుకుంటారు. అట్లా అట్లా మాత్రం బ్రహ్మాండంగా తీసుకుంటారు. డౌట్ ఏం లేదు.
రాబోయే ఎగ్జామ్ ఫీజులు అన్ని కట్టించేసుకున్నారు కదయ్యా.
అన్ని ఫీజులు తీసుకుంటారు. రెస్పాన్స్ ఎవరు?
వచ్చిన డిపాజిట్లు కట్టించుకున్నారు కదయ్యా.
రెస్పాన్స్ లేదా?
ఎన్ని రూపాయలు తిన్నారయ్యా మీరు? మేము ఎప్పుడైనా బాధపడ్డామేటయ్యా? చచ్చిపోయిన నా కొడుకుని కూడా చూపించవేటరా నువ్వు? ఒరే నీ కొడుకు చచ్చిపోతే అలా బిల్లేసుకుంటావా? ఇవాళ నీ కొడుకు చచ్చిపోయాడు అన్ని రోజులు నువ్వు అలా బిల్లేసుకుంటావా? నువ్వు అలా ఎడుతావు నడు రోడ్డు మీద, డబ్బు కట్టిన రోడ్డు మీద పడుకుని ఎడుతావా నువ్వు అలాగా? నాకులేగా నువ్వు ఏడవు కదా.
బుక్ ఎక్కడ? హాస్టల్ ఎక్కడ బుక్ ఉంది? ఏడా? ఎవడొచ్చడా? వీళ్ళు ఎప్పుడు బయటికి వెళ్ళారని బుక్ ఉంటది. ఆ బుక్ అడిగితే తెప్పించట్లేదు. ఇప్పుడు రాకండి, రిజిస్టర్ బుక్ లేదంట, వస్తుంది ఆగండి అంటున్నారు. బుక్ వస్తుందంట ఆగాలంట.
కొత్త బుక్ తయారు చేస్తున్నారు.
ఆ, వెనకాల నుంచి రావడానికి అరగంట, వెనకాల ఉన్న హాస్టల్లో నుంచి రిజిస్టర్ బుక్ రావడానికి అరగంట. Aditya college, Aditya global international. తప్పు లేనప్పుడు ఈరోజు పదమూడు మంది బయటకు వెళ్ళారు కదండి.
ఓకేనండి.
ఆ పదకొండు మంది పేర్లు
ఏం ఏ బుక్ అండి? ఏ బుక్ అండి?
గుత్తులు సతీష్ కుమార్.
గొత్తులు సతీష్ కుమార్ చూడండి, సతీష్ కుమార్ అంటే చూడండి.
గుత్తులు సతీష్ కుమార్.
Second year, first year,
first year ఇందులో ఉంటుందా?
first year first year book.
First year కాదండి, సెకండ్ ఇయర్ అండి బాబు.
Second year
second second year.
అవునండి.
తీయండి, మీరు తీయండి,
ఉండండి మరి.
మీరు కంగారు పెట్టకండి, తీస్తాడు ఆయన.
తీయండి, మీరు తీయండి. ఇగో లైట్ వేస్తా, లైట్ అయ్యండి బాబు, లైట్ లేవేటి హాస్టల్కి.
నిన్ను ఏం జరగదు, కంగారు పడకండి. మీరు నీట్గా ఉన్నది ఉన్నట్టు చూపిస్తే అయిపోద్ది.
ఓకే.
మీకేం ఉండదండి.
జి సతీష్ కుమార్ బాబు, ఐదో ఫ్లోర్ వార్డెన్ గారు ఎలా రండి ఒకసారి.
జి సతీష్ కుమార్ రమ్మనండి.
అండి ఉండండి ఒకసారి.
ఏదండి
బయటికి వెళ్ళినప్పుడు సైన్ ఎట్టు వెళ్తాడు.
లేదండి.
అక్కడ పేరు పెట్టారా?
అధికారికి ఎన్ని లక్షలు ఇచ్చారు?
నీకేం నీకేం ఇక్కడే నీ పని, మీ పని బయట చూసుకో.
మీ- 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 మీ పిల్లలు మెయిన్ పోలీస్ డిపార్ట్మెంట్ ఫైల్ అండి.
అదే చూస్తున్నాను.
మీ మేనేజ్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్.
డేట్ లేదు.
లేనప్పుడు ఎందుకు ఇచ్చారు? వాళ్ళు కాపాడలేకపోయారు.
ఒక్క పేజీలో ఒక్క పేజీలో డేట్ లేదు ఎక్కడెక్కడనే.
వాళ్ళ దగ్గర నేను ఫోటోలు తీశాను డిపార్ట్మెంట్.
ఎవడో ఎవడు కొడుకుని చంపేశారు, కొట్టి చంపేశారు, నా కొడుకుని చూపించండి.
డబ్బులు ఉన్నాయి కొట్టు
మీరు నిజంగా నా కొడుకు స్నానం చేస్తూ మునిగిపోయే ప్రమాదవశాత్తు చచ్చిపోతే నాకు తెలుస్తుంది. మీరు కొట్టి చంపలేదంటే నా బాడీ మీద మీ భయం ఏంటి? నాకు చూపించండి.
నాలుగు గంటల నుంచి ఇక్కడ ఉంటే ఐదు గంటలు అయిపోయింది.
నాలుగు నేను ఏడితే కింద మీద దొర్లుతుంటా. అవునండి, రమ్మని చెప్పండి సార్.
అయ్యి వాళ్ళు చూపించట్లేదు, వాళ్ళు ఒక్కరు కూడా రాలేదు ఇక్కడికి, రాలేదు.
నాకు బతికించొద్దు, మీరు ఏ న్యాయం చేయొద్దు, మీరు నాకు ఏం అవసరం లేదు. నాకు నా కొడుకుని చూపించండి.
అడుగుతున్నా ఎవరు సమాధానం చెప్పట్లేదు ఇక్కడ.
నా కొడుకుని చూపించేస్తే నా కొడుకుని చూస్తే తీసుకుపోతాను.
మళ్ళీ వెళ్ళిపోమంటారు కానీ బాడీని మాత్రం తీసుకురావట్లేదు.
నాకేమొద్దు, నాకేమొద్దు.
ఎవరు వెళ్ళరు కదా.
ఆ లంచవాడికి ఇన్ఛార్జి ఎవడో ఆయన తీసి ఆయన జగన్ గారిని మాత్రం ఒకసారి బయటికి రమ్మన్నాడు. ఆ జగన్ గారిని ఆ లంచవాడికి ఒకసారి రమ్మనండి. నా కొడుకుని నాకు కూడా పంపనాకి ఇష్టమన్నాడు, ఎలా పంపించాడు నేను అడుగుతాను.
రెండేంటి ఒకటే కదా. ఆల్రెడీ నేను ఫోటో పంపించానని అడిగారండి, ఈ అబ్బాయి మీ తమ్ముడేనా అంటే అవునండి అని చెప్పానండి. పోలే మా బాడీ మా తమ్ముడిని తీసుకురండి ఇక్కడికి. ఇప్పుడు ఇక్కడికే రావాలండి మాకు, ఇక్కడ నుంచి ఇక్కడికే రావాలి, ఇక్కడే రావాలి, మాకు ఇక్కడికే రావాలండి.
ఈ కాలేజీ నుంచి ఇలా పంపించారు, నేను ఈ కాలేజీలో దింపాను. నాకు ఈ కాలేజీ అయితే నా కొడుకుని అప్పు చెప్పండి, నేను తీసుకుపోతాను.
మేము అక్కడ వరకు వెళ్ళమండి.
నా కొడుకుని ఈ కాలేజీలో డబ్బు కట్టి జాయిన్ చేశాను. నా ప్రమేయం లేకుండా నా కొడుకుని వీళ్ళు బయటికి పంపించారు, చచ్చిపోయాడు. నా బాడీని ఈ కాలేజీ దగ్గర అప్పు చెప్పాడు నాకు, నేను వెళ్ళిపోతాను. నా కొడుకుని నాకు ఇక్కడ తెచ్చే ఇవ్వాలి, లేకపోతే మా ఆవిడ నేను ఇక్కడే సూసైడ్ చేసుకుని చచ్చిపోతాం.
ఈ గొడవ అంతా వద్దండి మాకు. మాకు ఇక్కడ మాకు ఇక్కడ తెచ్చి ఇచ్చేయండి.
నాకు ఉన్నవాడు ఒక్కడే, నేను ఎవరి గురించి బతికి పని లేదు, ఎవరిని లెక్క చేయవలసిన పని నాకు అసలు లేదు. నా కొడుకు నాకు ఇక్కడ తెచ్చి చూపించవలసిందే.
ఇక్కడైతే కనుక తీసుకురారమ్మా.
లేదండి, ఇక్కడికి వస్తే కానీ మేము ఇక్కడ నుంచి కదలమండి, ఎవరు కదలమండి. ఇక్కడ అందరూ ఎక్కడెక్కడ ఉంటామండి. ఓ నాలుగు రోజులైనా ఇక్కడ ఉంటాము, రేపైనా వరకు ఉంటామండి.
సరే, మీ ఇప్పుడు మీ మీ న్యాయం చేయడానికి మేము ఉన్నాం. మీరు ఏంటంటే
న్యాయం అంటే మాకు ఇదే కావాలండి.
మాకు న్యాయం ఏమొద్దు
న్యాయం
మీ బాడీ
సార్,
ఇది ఒక్కటి, మాకు ఏం
చూపిస్తారు. అలా
మాకు న్యాయం వద్దు
వద్దండి,
కదమ్మా,
సారు. ఏండి
మాకేమి వద్దండి, అంత
జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి,
మాకు మాకు ఏ న్యాయం వద్దు సార్, మాకు
మాకు ఏం వద్దండి.
మీకు ఎక్కడ
మాకు న్యాయం
మాకు
చూపిస్తారు.
ఎందుకండి? మా శవాన్ని మాకు ఇచ్చేయండి, మీరు న్యాయం చేసినట్టండి.
మాకెందుకండి, మాకు ఇచ్చేయండి, మా తమ్ముడు మాకు ఇచ్చేయండి,
మా శవాన్ని మాకు ఇచ్చేయండి. చంపేసి చచ్చిపోయాడు కదండి, మా బాడీ ఇచ్చేయండి, మేము పోతాం.
అవునండి, ఇప్పుడు బాడీ గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నది కదా, శవం అలా కదండి.
గవర్నమెంట్ హాస్పిటల్లో నాకు దారిలో చూపించండి.
మాకేం వద్దండి, మాకు ఇక్కడే బాడీ కావాలండి.
లేదండి, లేదు లేదు లేదు.
డౌట్స్ చెప్పారు మీరు.
నేను ఇందులో జాయిన్ చేశాను, నేను ఇందులో జాయిన్ చేశాను.
బాడీ ఇక్కడ నుంచి అబ్బాయి ఇక్కడ నుంచి వెళ్ళాడండి, ఇక్కడే కావాలి.
ఇవాళ మా పరిమేయం లేకుండా బయటికి పంపారు, చచ్చిపోయాడు.
సరే, అవన్నీ మేము మీరు అవే చెప్పండి.
నా బాడీ ఇచ్చేమనండి, నేను వెళ్ళిపోతాను.
మీకు అలా ఎవరు కదా
నా నేను నేను లేదు లేదండి,
మాకు వద్దండి, మాకు ఎలా కావాలంటే
గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న బాడీస్ మీరు సరే, మీ మీ పని
మీరే మీ రూల్స్ మీరు చెప్పండి, మా రూల్స్ మాకు ఉంటాయి. ఉంటే మీ మీ ఇష్టం అండి, ఇవ్వకపోతే మానేయండి. మీ పని మీ రూల్స్ మేము వ్యతిరేకించండి.
మాకు ఇక్కడే కావాలండి బాడీ.
మిమ్మల్ని మీరు వ్యతిరేకులు కాదు సార్ మాకు.
కరెక్టేనండి. ఇప్పుడు ఒకటండి,
సార్ మీరు మాకు వ్యతిరేకులు కాదు సార్, మీరు ఎప్పుడు కూడా మాకు ఫ్రెండ్లీగా ఉంటారు, న్యాయం చేస్తారు, నేను కాదంటలేదు.
మాకు న్యాయం అంటే ఇది ఒకటే చెయ్యండి.
నాకు ఏ న్యాయం అండి, నాకు డబ్బు ధనం నాకు ఏం అవసరం, నాకు ఉన్న ఒక్క కొడుకండి, ఆ ఒక్కడిని చంపేశారండి.
ఓకే
నా బాడీ ఇచ్చేయండి నాకు, నేను వెళ్ళిపోతాను.
ఇచ్చేస్తారా?
ఇక్కడ తీసుకొని ఇచ్చేయమని నేను అక్కడికి
బాడీ
ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు ఇక్కడ నుంచే
రానండి. నేను జనరల్
బాడీ
రావాలండి.
హాస్పిటల్లో జాయిన్ చేయలేదండి నా కొడుకుని, ఈ
ఇప్పుడు ఒకటండి,
ఇప్పుడు మమ్మల్ని మమ్మల్ని మాకు చెప్పకుండా మేము లేకుండా ఎలా జాయిన్
కాలేజీలో జాయిన్ చేసి నాకు ఇక్కడే ఇమ్మనండి. లేదు సార్, లేదండి,
ఒకటమ్మా,
చేస్తారండి?
లేదండి.
ఇప్పుడు డెత్ అయిన తర్వాత ఒకటండి. ఇప్పుడు
మీ చట్టం
ఆహా
మీ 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 ప్రొసీజర్ మీకు ఉంటుంది.
రూల్ వేరేగా ఉంటే మమ్మల్ని చంపేయండి, మేము చచ్చిపోతాం. మీ చట్టం రూల్ ఎలా ఉంటే అలా చేయండి, అంతే తప్ప నా
ఇప్పుడు మీ మీ పద్ధతి మీకు, మా
కాదండి,
కొడుకుని ఇక్కడ అప్పచెప్పాలి.
పద్ధతి మీ రిజిస్ట్రేషన్ రేపు పొద్దున ఎవరు అవన్నీ మీరు చెప్పండి అమ్మా.
అంబులెన్స్ వెనకతలో మా పెద్దమ్మని ఎందుకు ఎక్కించుకోలేదండి? ఎందుకు ఎక్కించుకోలేదు?
అంటే మేము ఇప్పుడు
చెప్పామండి,
అది ఎక్కించుకోలేదు.
మీరు చెప్పారు కదా, ఇప్పుడు అలా కాదమ్మా.
మరి చెప్పాం, ఇప్పుడు ఏం చేస్తారు?
ఇప్పుడు మీకేం
ఎందుకు
అలా కదండి, నా కొడుకుని ఇక్కడ తీసారండి.
మీకేం కావాలి, ఏం చేయమంటారు చెప్పండి. ఇక్కడ తయారు
ఇక్కడ తీసుకోవాలండి?
ఏ తేపోతే
మేము కదలమండి,
తయారంటే తయారు బాడీలు తయారు.
కుదరదండి, నా బాడీని ఎందుకు
ఇక్కడ నుంచి కదలమండి,
గవర్నమెంట్ హాస్పిటల్లో బాడీస్ తయారంటే
చూపించలేదండి దాంట్లో.
ఇక్కడ నుంచి కదలమండి,
ఇక్కడికి తేవాలంటే
తేపోతే కుదరదండి,
ఇక్కడే ఉంటాం.
మీకు ఆల్రెడీ దానికి ప్రొసీజర్ ఉంటుంది.
అసలు మమ్మల్ని ఎందుకు ఎక్కించుకోవు?
సర్లేండి,
తయారు
ఎదర
పోన్లేండి.
ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న బాడీలు ఎలా తెచ్చేస్తారు?
ఓకే సార్, ఓకే సార్, మిమ్మల్ని మేము ఎదిరిస్తున్నాను, మీరు ఇంకో రకంగా అనుకోవద్దు సార్. మీకు మేము వ్యతిరేకులం కాదండి.
బాడీలు ఎలా తెచ్చేస్తారు? గవర్నమెంట్ హాస్పిటల్ తెస్తారు.
బాడీలు ఎలా ఇచ్చేత బాడీలు ఏమన్నా కొట్లో కొన్నాయా, ఇట్టున్నాయి ఏమన్నా షాప్లో కొన్నాయా?
మాదే కదండి.
పాతి సంవత్సరాలు పెంచిన మా కొడుకండి,
సార్ నమస్తే సార్.
పాతి సంవత్సరాలు ఏ ప్రతి ఒక్కటే ఉంది ఈ హాస్టల్లో, లేనిదేమీ లేదు.
కూడా ఏం పీకలేకపోయారు చెత్త ఎదవలు.
ఇదిగో రైటర్ బుక్ లో డేట్ లేదు,
అంటే ఇప్పుడు దాకా నేను లేవని ఈవేళ బయటపడ్డాయి ఇవన్నీ ఉన్నాయని.
సార్ ఇక్కడ ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
రిజిస్టర్ బుక్ లో డేట్ లేదు. ఇగో రిజిస్టర్ బుక్ లో డేట్ ఏది?
అదేంటి ఏమి చూపించట్లేదు కదా.
ఇప్పుడు లోపలికి ఇగో రిజిస్టర్ బుక్ తీసాం, లోపలికి వెళ్ళి రిజిస్టర్ బుక్ లో డేట్ ఏది?
హాస్టల్లో పెట్టినప్పుడు బయటికి వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు బాధ్యత యాజమాన్యానికి, అవునా కాదా సార్? చనిపోయినప్పుడు యాజమాన్యం చూస్తూ ఏం చేస్తుంది? Point sir. యాజమాన్యం ఎవరన్నా ఉంటే ఆన్సర్ చెప్పాలండి సార్, లేదా మీరు పిలిపించండి సార్, మీరు పిలిపించండి సార్.
రారు.
ఫస్ట్ పాయింట్ సార్, హాస్టల్లో పెట్టాం కదా సార్, రెస్పాన్సిబిలిటీ ఎవరిది సార్? పేరెంట్స్దా, యాజమాన్యాదా, ఎవరిది? ఒక్క ఆన్సర్ చెప్పండి సార్. ఇంకొక విషయం సార్,
దానికి అన్ని సమాధానం లేదు. సమాధానం ఎవరు చెప్పట్లేదు.
సార్ సార్ బుక్లో పదమూడు మంది వెళ్ళారంటున్నారు. పదమూడు మంది పేర్లు ఒకసారి రావాలి కదా సార్.
ఎనిమిది మంది వచ్చినాయి, ఎనిమిది మంది
ఎనిమిది మంది వచ్చినాయి సార్. ఇందులో ఇప్పుడు చనిపోయిన అబ్బాయి పేరు జి సతీష్ కుమార్.
లాస్ట్ లాస్ట్ రాశారు.
లాస్ట్ లో రాస్తారు. ఎనిమిది హాస్టల్ నుంచి తీసుకెళ్తున్నప్పుడు వాటిని అనేవాడు లేకుండా వీళ్ళు బయటికి ఎలా పంపిస్తారు? అసలు వీళ్ళు ఎలా వెళ్ళారు? వీళ్ళు బస్సులో వెళ్ళారా? ఎవరికాళ్ళు ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోయారా? బళ్ళ మీద వెళ్ళిపోయారా? ఎలా తీసుకెళ్లారు చెప్పండి. Okay sir, G Satish Kumar ఓకేనా సార్? ఎనిమిది మంది వెళ్ళారు సార్. ఎనిమిది మందికి కూడా
ఒకటే రీతి
సార్ సార్ నేను చెప్పేది ఏంటంటే సార్, ఒక్క సంతకం లేదు సార్. ఇప్పుడు స్టిల్ వచ్చినట్టు ఇప్పుడు ఇంకా రాలేదంటున్నారు సార్.
పన్నెండు ఎనిమిది పన్నెండు మంది
వస్తే టైము డేటు సంతకం ఉంటుంది సార్. సీ గారు సీ గారు సీ గారు బుక్ ఆయన దగ్గర ఉందండి సార్. ఇక్కడ సంతకాలు లేవు. మార్నింగ్ వెళ్ళే టైం ఉంది, ఇన్ టైం లేదు. ఇక్కడ మిగతా వాళ్ళు అందరూ ఉన్నాయి. ఇక్కడ జి సతీష్ సంతకం ఉంది, మిగతా వాళ్ళ సంతకాలు లేవు.
మిగతా పర్సన్ సంతకాలు
అసలు సంతకం లేకుండా బయటికి ఎలా పంపారు?
ఆ ఎనిమిది మందిని ఏరి
క్రియేట్ చేశారు సార్. వాటిని అన్నవాడు దగ్గర ఉండి చూసుకోవాలా లేదా సార్? రెస్పాన్సిబిలిటీ ఎవరు సార్? ఎవరు సార్ బాధ్యులు ఇప్పుడు? అసలు నాలుగు గంటలు చనిపోతే
సిగ్నేచర్ ఏది? వచ్చి అంటే రాకపోతే వదిలేస్తారు. ప- మిగతా పన్నెండు మంది ఏరి.
కన్న తండ్రికి తండ్రికి కొడుకుని చూసు ఒకగానొక కొడుకు సార్. ఏంటి సార్ ఇంతసేపు ఇక్కడ వచ్చిన వాళ్ళు చేతులు కట్టుకుని చూసి డిపార్ట్మెంట్ చేతులు కట్టు ఏంటి సార్? పిఏ ఎఫ్ఐఆర్ రాయాలి, అప్పుడు ఇస్తాం మీ బాడీని, ఇవన్నీ చెయ్యాలంటే ఏంటి సార్ అది?
చిన్న కేసు అయితే
అంబులెన్స్ వెనకాల కార్ వేసుకుని పరిగెడుతుంటే చూపించాలి కదా సార్ తండ్రికి. లాగేసుకుని ఆపకుండా ఎలా వెళ్ళిపోతాడు సార్ అంబులెన్స్? అంబులెన్స్ నెంబర్ తీసుకో నువ్వు.
ఆ, ఉంది.
అంబులెన్స్ డ్రైవర్ కావాలి మాకు. మేము ఇక్కడ నుంచి అయితే కదలమండి. బాడీ మాకు ఇక్కడ రావాలి సార్, బాడీ మాకు ఇక్కడ రావాలి సార్.
అది మా
అవసరం అయితే మీ డిపార్ట్మెంట్ మమ్మల్ని లాగేస్తారో, కొట్టేస్తారో, చంపేస్తారో చంపేయండి.
బాడీకి
ఇక్కడ ఏది జెన్యున్ గా లేదు సార్. సార్ బుక్కు సార్ బుక్కు గంట నుంచి అడుగుతుంటే ఇప్పుడు ఇచ్చారు సార్.
ఎఫ్ఐఆర్ అక్కడ
ఏంటి సార్?
అవును, పన్నెండు మంది పిలిపించమంటే పిలిపించట్లేదు. ఎఫ్ఐఆర్ రాసే వాళ్ళు లేరంటే ఎఫ్ఐఆర్
ఏంటి సార్ టైము ఎనిమిదిన్నర. ఎంతసేపటి పోరాడుతున్నాం సార్ మేము. ఒక్క యాజమాన్యం సమానం లేదు, సమాధానం లేదు.
సీను, ఇవన్నీ వేస్ట్ సీను.
మిగతా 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 వాళ్ళు ఏమయ్యారంటే ఇంకా రాలేదంటున్నారు సార్.
సంతకాలు అయ్యి. ఇంకా రాలేదంటే ఏరి లేరి.
ఏ సార్? హాస్టల్ ఉన్న వాళ్ళని నైట్ పది తొమ్మిది గంటలకు తిప్పుతారా సార్ వీళ్ళు? కాలేజ్ అండి లేకపోతే
మరి ఏరి?
పరిగెట్టుకున్నప్పుడు
అది కాదు, హాస్టల్కి వెళ్ళి కుర్రోళ్ళు పారిపోయారు పైకి.
పారిపోయారు పారిపోయారు పైకి.
ఆ? ఏ కుర్రోళ్ళు పారిపోయారు కదా. ఇప్పుడు పన్నెండు మంది ఇప్పుడు వచ్చి ఇంకా రాలేదంటే హాస్టల్ వాటర్ ఏం చేస్తున్నారు? ఇప్పుడు పన్నెండు మంది రాలేదు కదా, ఆ సి- యాజమాన్యం ఏం చేస్తుంది?
సార్ ఆగు, ఆగు. సార్ మీ ఫోన్ నుంచి ఆల్రెడీ పేరెంట్స్ ఫోన్ నెంబర్ ఎక్కడ ఉన్నాయి.
ఆ, కొట్టండి.
మీ అబ్బాయి ఎక్కడ ఉన్నాడో అడగండి సార్.
పేరెంట్ కాల్ చేసి చేయండి సార్ ఒకసారి మీరు.
అడగండి సార్.
పేరెంట్స్ మిగతా కుర్రోళ్ళు పేరెంట్స్
ఆ పేరెంట్ మిగతా కుర్రోళ్ళు కుర్రోళ్ళు
మిగతా కుర్రాళ్ళు సార్, ఓ మీ
మిగతా పేరెంట్స్ కుర్రోళ్ళు
ఒక్క పేరెంట్
అబ్బాయి
ఒక పేరెంట్స్ చేయండి.
చేయండి సార్, ఒక్క పేరెంట్
ఒక పేరెంట్ చేయండి సార్. మీ అబ్బాయి ఎక్కడ ఉన్నాడో అడగండి సార్.
అది
అడగండి సార్. సార్ చేయరా సార్?
పేరెంట్ చేయండి సార్.
ఏం ఏం అబ్బాయిలు ఇది ఆన్లైన్ కడగాలి.
మరి ఆతోనే వెళ్ళారు కదా సార్, సాక్షులు కదా
సాక్షులు కదా సార్, సాక్షులు కదా, సాక్షులు కదా,
కూడా
సార్, మీరు
సాక్షులు కదా,
వెళ్ళి నాలుగు
ఏ వన్ ఏ టూ ఏ త్రీ సాక్షులు సాక్షులు కదా సార్.
సాక్షులు కదా, సాక్షులు కాదు సార్, సాక్షులు కదా సార్. ఏ ఎంతసేపు నుంచి నుంచున్నాం సార్?
నా మీద కేకలేస్తున్నారండి, నా మీద కేకలేస్తున్నారండి, నా మీద కేకలేస్తున్నారండి మీరు, నా మీద కేకలేస్తున్నారండి.
ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నాం సార్? ఎంతసేపు నుంచి సార్? ఆరు గంటల నుంచి నుంచున్నాం సార్. ఆరు గంటల నుంచి సార్, ఆరు గంటల నుంచి సార్.
ఏం అడగాలి అడిగాం, ఏం అడగాలి ఆయన్ని?
ఆగా ఒకసారి ఆగు.
సార్
నువ్వు నువ్వు అడిగామంటే నేనే అడగాలి ఆయన్ని.
మీ అబ్బాయి ఎక్కడ ఉన్నారని అడగండి చాలు మాకు.
సార్ పన్నెండు మంది ఏరు సార్.
ఏంటి ఇప్పుడు అడిగా
మీ అబ్బాయి ఎక్కడ ఉన్నారని అడగండి.
ఇంకా రాలేదంటున్నారు సార్.
ఓకే,
వాళ్ళు లేరని అడగాలి కదా సార్ మీరు.
మీ అబ్బాయి మీ ఇంటికి వచ్చాడా అని అడగండి.
ఇప్పుడు అలా కాదండి, నువ్వు హాస్టల్కి రాలేదు ఏంటంటే హాస్టల్ దగ్గర కన్ఫర్మ్ చేద్దాం. వాళ్ళు లేదు అని పేరెంట్స్ అడుగుతాం అంతే కదా మీరు చెప్పేది. అవే మీకు కావాలి అంతే కదా. ఇప్పుడు ఆయన నా మీద కేకలేస్తారండి మీరు.
అడగండి సార్.
వాళ్ళు ఎందుకని అడుగుతున్నారు సార్ మీరు?
అడగమని అడుగుతున్నాం సార్.
వాళ్ళు ఎందుకని అడుగుతున్నారు సార్? వాళ్ళు ఎందుకని అడుగుతున్నారు?
కాదు సార్, బాధ
సార్ చచ్చిపోయారు సార్, బాధ సార్, బాధ సార్, బాధ.
అవునండి,
ఒక ప్యాకేజ్ అంత కోపం వాడుకుని ఎడితే ఎవరో పట్టించుకోవటం లేదు సార్.
వెళ్ళాడు హాస్టల్ నుంచి.
కేకంటారేంటి సార్?
మీరు ఒక్క సీరియస్ అయిపోకండి, సీరియస్ అయిపోకండి, దేనికి సీరియస్ అయిపోతున్నారు?
బాధ అంటే కేకంటారేంటి సార్? బాధ సార్, బాధ. ఖచ్చితంగా చెప్పండి, లాఠీతో కూటండి,
నేనెందుకు చంపుతానే?
ఒక్క మాట అంటారు, అయిపోతున్నారు ఎందుకండి?
కూటండి లాఠీ సార్, కూటండి సార్.
దేనికి సీరియస్ అయిపోతున్నారు?
మరి సార్ కేకంటారేంటి సార్? సార్ బాధ, బాధ
నాలుగు గంటల నుంచి అండి,
మీ బాధ తెచ్చడానికి వచ్చాము.
తీర్చండి సార్.
మిగతా వాళ్ళు లేరు సార్. సార్ బాడీ రావాలి, మిగతా వాళ్ళు రావాలి.
మీరు అడిగారు,
వాళ్ళు ఎందుకని వాళ్ళు ఎందుకని
కాదు,
నేను పట్టుకుంటా, నేను నీ కాలు పట్టుకుంటా,
అడుగుతారేంటి సార్? మరి ఏంటి సార్ మాకు
కాదు సార్, మేము పట్టుకుంటాం.
ఉద్యోగం మీ కాలు పట్టుకుంటానండి, నేను పట్టుకుంటానండి, నాకేం బాధ ఏం కాదు.
కాదు సార్,
ఇప్పుడు ఒక
సార్ బాడీ
నేను యూనిఫామ్
ప్యాకెట్లో మీరు సీరియస్
మాది బాధ సార్,
కట్టుకున్నాను,
అయిపోతున్నారు మీరు.
కాదు సార్,
నాకు అర్థం కాదు.
బాడీ బాడీ
నేను అంటే మీకు
బాడీ లేదు. ఆయన
రారు
ఇస్తామంటున్నాం.
మాకు వద్దు సార్, బాడీ ఇక్కడికి రావాలి.
బాడీ ఎలా ఇచ్చేస్తారు? ఎలా ఇచ్చేసి తింపేస్తారా? జీజీహెచ్ లో ఆల్రెడీ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది.
ఏంటి అదే స్మగ్లింగ్ ఏంటండి? అది మర్డర్ చేశారా స్మగ్లింగ్?
ఏంటి
ఏది
మా బాడీ బాకీ మనకి మీకు బాధ పెట్టింది.
ఏమండి ఏమంటే గవర్నమెంట్
మిగతా వాళ్ళు లేరు సార్. వాళ్ళతో పాటు వెళ్ళిన
ఏ
హాస్పిటల్లో నేను ఇచ్చింది కాదు,
వాళ్ళు,
చూపించండి, మనుషులు చంపేట్టు
నేను ఇచ్చింది కాదు,
వాళ్ళతో వెళ్ళిన వాళ్ళు లేరు
చూపించా.
గవర్నమెంట్ హాస్పిటల్ నేను ఇచ్చింది కాదు.
మీ ఒక్క మాట అంటే మీకు కోపం వచ్చేస్తుంది,
కాదు సార్. వాళ్ళతో వెళ్ళిన వాళ్ళు దింపి పిలిపించండి
నేను ఇచ్చి నా కోపం
మీరు సీరియస్
సార్.
ఎందుకండి?
అయిపోయారు.
మరి సార్
నా కోపం ఎందుకు?
అతను అతను ఏదో కేకేయాలి, మీరు రైతు అనేసి పడుతున్నారు.
నా కోపం ఎందుకు?
మేము ఎంత ఎడుతున్నాండి,
కాదు సార్,
నా కోపం ఎందుకు?
కొడుకులు కోల్పోయి ఎడుతున్నాండి ఇక్కడ,
సార్ ఒకసారి సార్ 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 ఒక్క
నా కోపం ఎందుకండి?
కొడుకులు కోల్పోయి ఎడుతున్నాను.
నిమిషం సార్.
నా కొడుకులు నాకు ఇవ్వండి అంటే మీరు
నా
సార్ రిట్టేసి
చావాల
కోపం ఎందుకు?
కాకేస్తారు కదా సార్.
కొడుకు వచ్చి చెప్తున్నారు.
సార్
నా కోపం అంటే నేను మాట్లాడతాను.
మీరు ఏం మాట్లాడుతున్నారు?
సార్ చిన్న చిన్న గొడవ అయితే
మీరు
ఏం మాట్లాడుతున్నాను?
పక్కన ఎవరున్నారు తీసుకొస్తారు కదా సార్ మీరు.
మీరు ఏం మాట్లాడుతున్నారు?
నేను బాగానే మాట్లాడతాను,
ఏం మాట్లాడుతున్నారు?
సార్ కాదు సార్, కాదు సార్,
అతను అతను మీరు సీరియస్ అయిపోతారు.
నా మీద సీరియస్ అవుతాడు.
అవ్వలేదు చెప్తున్నాడు.
సీరియస్ కాదు సార్. సార్ ఒక్క నిమిషం సార్, చిన్న గొడవ అయితే
మీరు అలా మాట్లాడకండి.
ఎందుకన్నాను?
మరి ఎందుకన్నారు సార్?
ఎందుకన్నారంటే
ఏమన్నారు?
మరి
ఏం మాట్లాడాలి?
పన్నెండు
ఏం మాట్లాడాలి?
అందరూ కలిపి వెళ్ళి మాట్లాడతారు.
పన్నెండు మంది పన్నెండు మంది ఎందుకన్నారు మీరు?
ఎందుకు మాట్లాడాలి? ఏం మాట్లాడాలి?
పన్నెండు మంది ఎందుకన్నారు మీరు?
ఏం మాట్లాడాలి? ఏం మాట్లాడాలి?
ఇదంతా ఏం కాదండి, మా కొడుకుని ఇక్కడ తీసుకొస్తున్నారు లేదా చెప్పండి
పన్నెండు మంది ఎందుకన్నారు మీరు? పన్నెండు మంది
పన్నెండు మంది,
మాకు.
ఎందుకన్నారు మీరు?
మరి పన్నెండు మంది వెళ్ళి పన్నెండు మంది అడుగుతాం కదా సార్.
పన్నెండు మంది పన్నెండు మంది సాక్షులు,
అవునండి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
పన్నెండు మంది సాక్షులు.
పన్నెండు మంది ఎక్కడికి వెళ్ళారు?
బాబు, ఒక్క నిమిషం.
హాస్టల్ నుంచి కదా వెళ్ళింది.
మరి
హాస్టల్ వాళ్ళ దగ్గర కన్ఫర్మ్ చేయాలి.
వాళ్ళు రికార్డు
మరి ఏం సార్ ఇవ్వట్లేదు
తర్వాత
ఇవ్వట్లేదు, రికార్డు ఇవ్వట్లేదు.
సార్ రికార్డు.
మాకు అవకాశం ఇవ్వండి, మేము మాట్లాడతాం కదా, మేము మాట్లాడతాం కదా, మేము మాట్లాడతాం.
రండి సార్,
మీరు
రండి సార్, రండి సార్, రండి సార్, రండి సార్.
మీరు రావక్కర్లే, నేను అడుగుతాను. అవసరం లేదు, నేను మాట్లాడతాను, మీరు రావసరం లేదు.
పన్నెండు మంది ఆ కాలేజీకి వచ్చి
ఏమ్మా ఎందుకు వీళ్ళందరూ వస్తే ఇంకా
ఆ సార్ గారి దగ్గర ఉందండి ఎఫ్ఐఆర్ బుక్. సార్ గారి దగ్గర ఉంది, సీఏ గారి దగ్గర, సీఏ గారి దగ్గర ఉంది ఎఫ్ఐఆర్ బుక్.
ఏ సీఏ గారు? ఎవరు సీఏ గారు?
పన్నెండు మంది హాస్టల్కి రాలేదంటున్నారు.
కొట్టి చంపేశారు. ఇదంతా రాజకీయం, అందరికీ తెలిసి ఈ సంగతి.
ఒక్క ఒక్కలే మిస్ అయ్యారా? పన్నెండు మంది మిస్ అయ్యారా? మీరు ఎంతమంది ఇంత గొడవ జరుగుతున్నాడు, పన్నెండు మంది ఒక్కరికన్నా మీరు ఫోన్ చేసి అమ్మ మీ ఫ్యామిలీ వచ్చిందా లేదా అడిగారా లేదా అని అడుగుతున్నాను మేము.
అవును, రమ్మనండి, ఇక్కడ మేము చూసుకుంటాం. బాడీ మాకు ముందు ఇక్కడ చూపించమనండి, అప్పుడు తీసుకెళ్తాం మార్చిరికి.
అది మీరు మాకెందుకు అడుగుతున్నారు సార్ మీరు?
మాకు తెలుసు, నువ్వు తీసుకెళ్ళి చూపించమంటే అతను ఇక్కడికి వస్తే మేమే తీసుకుని వెళ్తాం.
ఇప్పుడు పన్నెండు మంది నెంబర్స్ ఒకసారి ఫ్యామిలీ నెంబర్స్ ఉన్నాయి కదా సార్.
ఆ, ఇప్పుడు మామూలుగా ఫ్యామిలీ పన్నెండు మంది రాలేదన్నప్పుడు మనం ఒక మాట అడుగుతాం కదా సార్.
అవదండి అలాగా. ఆ రూల్స్ ఏం కుదరదండి. ఇక్కడ రావాల్సిందే బాడీ. నేను జనరల్ హాస్పిటల్లో నాలుగు లక్షలు కట్టి కొడుకుని జాయిన్ చేయలేదు, ఆదిత్యలో జాయిన్ చేశాను.
అది ఆదిత్య నుంచి వెళ్ళింది బాడీ, ఆదిత్య నుంచి వెళ్ళింది బాడీ.
ఎవరిని అడిగి పంపించారు వీళ్ళు? ఆదిత్య నుంచి బాడీ వెళ్ళింది. ఆ బాడీ ఇక్కడికి రావాలా? పూగినా కొడుకు ఎవడో ఏదో చెప్తుంది ఏం కదా ఇక్కడ. సార్ రిపోర్ట్ ఏ రిపోర్ట్ అండి? మాకు రిపోర్ట్లతో పని లేదు. లక్ష తొంభై మారుస్తాం మేము.
చచ్చిపోయాడు కదా సార్, ఇక్కడికే తీసుకొచ్చారు కదా, ఇక్కడి నుంచి తీసుకెళ్ళినప్పుడు ఇక్కడికే తీసుకురమ్మానండి.
డబ్బు ఇక్కడ కట్టించుకున్నారు పూకినా కొడుకులు, నాలుగు లక్షలు కట్టించుకున్నారు.
మేము మేము పర్మిషన్ ఇచ్చామా తీసుకెళ్ళమని? మేము ఏమైనా పర్మిషన్ ఇచ్చామా?
ఇక్కడి నుంచి తీసుకెళ్లారు, అక్కడ చంపేశారు. దారిలో నేను ఆఫ్ చేసి ముఖం చూపించాడు చూపించకుండా మాతృకి తీసుకెళ్లారు.
పర్మిషన్ ఇవ్వకుండా ఎలా తీసుకెళ్తారు?
అక్కడికి వెళ్ళి
అవ్వదు, ఇక్కడే ఉంటే మాకు బాడీ
సమాధానం లేదు, ఏమి లేదు, సైలెంట్ గా వెళ్ళిపోతారు.
గవర్నమెంట్ చూడండి, ఏం పీకుతారండి, వెళ్ళిపోతున్నారు.
సమాధానం లేదు, బయట దోసేస్తున్నారు, బయటకు వచ్చేయండి అని సింపుల్ గాని.
బయటకు పంపించి మా పిల్లడు ఎక్స్పైర్ అయ్యాడు. అదేంటి అది రాసామనండి. ఇప్పుడు పిల్లలు.